శంకరంపేట మండలం కమలాపురంలో గురువారం జరిగిన ఆటో డ్రైవర్ హత్య కేసును పెద్దశంకరంపేట పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో ఛేదించారు. సీఐ రేణుకారెడ్డి తెలిపిన వివరాల ప్రకారం తోట సుధాకర్ నలభై మూడు సంవత్సరాలు బుధవారం రాత్రి మద్యం సేవించి ఇంట్లో ఉన్న తండ్రి తోట నరసింహులతో వరి అమ్మగా వచ్చిన లక్ష రూపాయలలో డెబ్బై వేల రూపాయలు ఇంటి ఖర్చులకు పోగా మిగిలిన ముప్పై వేల రూపాయల కోసం ఘర్షణకు దిగి తండ్రిని చంపేస్తానంటూ డబ్బులు ఇవ్వకుంటే ఉదయం లోపు చంపేస్తానని బెదిరించడంతో అప్పటికి తన భార్య మోకాల నొప్పులు అని హైదరాబాద్ కు వెళ్లడంతో ప్రాణభయంతో నిద్రిస్తున్న కొడుకుపై తండ్రి నర్సింహులు రోకలి బండతో బాది హతమార్చాడు. మృతుడి సుధాకర్ భార్య రెండు సంవత్సరాల క్రితం అనారోగ్యంతో మృతి చెందగా వీరిద్దరికి పదమూడేళ్ల మానసిక వైకల్యం గల కుమారుడు, మూడు సంవత్సరాల కూతురు ఉన్నారు. పోలీసులు తనదైన శైలిలో విచారణ చేపట్టగా తండ్రి నర్సింహులు తానే హత్య చేసినట్టు విచారణలో వెల్లడించాడని నిందితుడిని జ్యుడిషియల్ కస్టడీకి పంపనున్నట్టు సీఐ రేణుకారెడ్డి, ఎస్ఐ ప్రవీణ్ రెడ్డిలు తెలిపారు.
బలమైన గాయాలు తగిలి ఉన్నాయి. అప్పుడు వెంటనే వాళ్ళ తల్లిగా తల్లి అయిన మణెమ్మతో మనం ఫిర్యాదు తీసుకొని కేసు మర్డర్ కేసు కింద నమోదు చేసినాం. అక్యూజ్డ్ అన్నోన్ ఉండే నేరస్థలం యొక్క పరిశీలించినట్లయితే అక్కడ ఉన్న ఆధారాలతో దర్యాప్తు చేస్తే వాళ్ళ తండ్రే మర్డర్ చేసినట్టు అంగీకరించడం జరిగింది. వాళ్ళ తండ్రి పేరు నరసింహులు, ఆయన అరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటాడు. ఈ మర్డర్ జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆ తోట సుధాకర్ ఎవరైతే డిసీజ్ చనిపోయిన వ్యక్తి, మర్డర్ కాబడే వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే తాగుడుకు రెండున్నర సంవత్సరాల నుంచి విపరీతమైన తాగుడుకు బానిసయ్యి ఈ మధ్యలో ఒకటిన్నర సంవత్సరం క్రితం వాళ్ళ భార్య చనిపోయింది. ఒక హ్యాండిక్యాప్డ్ బాబు ఉంటాడు ఆయనకి. ఆ హ్యాండిక్యాప్డ్ బాబు కూడా ఈ ముసలాయన చూసుకోవడం జరుగుతుంది. ఈయన రోజు తాగి వచ్చి మూడు గంటలకు నాలుగు గంటలకు ఈయనకు విపరీతమైన బాధ పెట్టడం వల్ల అంతలో వాళ్ళ తల్లి కూడా లేదు, కాలు నొప్పులు వచ్చినాయని హైదరాబాద్కి వెళ్ళింది. అదే అదునుగా చూసుకొని ఆ రోజు ఏం జరిగిందంటే ఆయన తాగేసి వచ్చి లోపల పడుకున్నాడు. పడుకుంటే ఈ వరి ధాన్యం అమ్ముతూ లక్ష రూపాయలు రావడం జరిగింది. ఆ లక్ష రూపాయలు అరవై వేలు ఖర్చు చేయడం జరిగింది. దాని గురించి దీని గురించి ఒక ముప్పై వేలు ఈయన దగ్గర ఉంటే, తండ్రి దగ్గర ఉంటే, ఈ రోజు ఆ ముప్పై వేలు నువ్వు ఈయనట్లయితే నీకు తెల్లారి వరకు చంపేస్తాను భయపెడితే వీడు నన్ను ఎట్లాగో చంపుతాడని ఆ రోకల బండతో తల బాది చంపినని ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఆయన్ని మనం జ్యుడిషియల్ రిమాండ్ పంపడం జరుగుతుంది.